అందరూ ఎప్పుడెప్పుడా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్న ప్రముఖ reality show Bigg Boss Telugu season 8 షురు అయ్యింది. ఈ సీజన్లో ఎంటర్టైన్మెంట్, ఫన్, టర్న్స్, ట్విస్ట్లకు లిమిటే లేదు అంటూ ఈసారి కూడా వ్యాఖ్యాతగా నాగార్జున గారు సందడి చేశారు. Infinity of fun and entertainment పేరుతో మొదలైన ఈ సీజన్లో హౌస్ మేట్స్ ను ఇద్దరి చొప్పున కలిపి పంపారు. మొత్తం 14 మంది contestants 7 జంటలుగా bigg boss హౌస్ లోకి వెళ్లారు. అలాగే bigg boss ఈ సీజన్ కు సంబంధించి 3 కండిషన్స్ పెట్టాడు. ఈ సీజన్ లో హౌస్ కు కెప్టెన్ ఉండడు, contestants కు రేషన్ ఇవ్వరు, వాళ్లే సంపాదించుకోవాలి. అలాగే ప్రైజ్ మనీ జీరో అని రివీల్ చేశాడు. అంటే హౌస్ మేట్స్ ఆటని బట్టి ప్రైజ్ మనీ లిమిట్లెస్ గా మారుతుందన్నమాట. మరి సీజన్ 8 లో కంటెస్టెంట్లు ఎవరో ఇప్పుడు చూద్దాం. సీరియల్ నటి యష్మి గౌడ, కన్నడ సినిమాలో హీరోగా నటించి తెలుగు సీరియల్స్ లో చేస్తున్న నిఖిల్, నటుడు దర్శకుడు అభయ్ నవీన్, సీరియల్ నటి ప్రేరణ, హీరో ఆదిత్య ఓం, నటి సోనియా, సోషల్ మీడియా ద్వారా నెటిజన్లకు సుపరిచితురాలైన బెజవాడ బేబక్క, ఈమె అసలు పేరు మధు నెక్కంటి, విజయ్ శేఖర్ భాష, నటి కిరాక్ సీత, కామన్ మ్యాన్ నాగమణికంఠ, సీరియల్ నటుడు పృథ్వీరాజ్, నటి యాంకర్ విష్ణుప్రియ, ఢీ షో డాన్సర్ నైనిక మరియు Warangal diaries YouTube channel Nabeel Afridi. ఎంతో గ్రాండ్ గా లాంచ్ అయిన సీజన్ 8 లో మొదటి రోజు చాలా ఆసక్తికరంగా సాగింది. కెప్టెన్ లేకపోయినా ఆ స్థానంలో చీఫ్లు ఉంటారని bigg boss చెప్పారు. దీంతో ఏకంగా ముగ్గురు చీఫ్లు అయ్యారు. ఇక తొలి రోజే కంటెస్టెంట్ల మధ్య గొడవలు జరిగాయి. మరి ముందు ముందు ఎంత రచ్చ జరుగుతుందో చూడాల్సిందే. ఇదిలా ఉంటే ఇందులో ఉన్న కొంతమంది కంటెస్టెంట్ల పైన అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు కొంతమంది. అవేంటో రేపటి ప్రోగ్రాంలో తెలుసుకుందాం.